మీకు ఇది తెలుసా గుడివాడ ప్రజలారా? ఒక్కసారి మా కొడాలి నాని గురించి చెప్తాను వినండి. గుడివాడ నియోజకవర్గంలో అటు టిడ్కో ఇళ్ళు, అలాగే కాలనీలు, అలాగే కాళహస్తి కాలనీయే కానీ వార్డుల్లోనే కానీ కొన్ని చోట్ల వాటర్ అసలు వాటర్ అనేది లేదు. పైప్ లైన్లోనే కానీ వాటర్ రావట్లేదు. అలాంటి చోట్లకి కొడాలి నాని గారు వారానికి ఒకసారి ఒక వాటర్ ట్యాంక్ పంపించి సరిపెడతారు, చేతులు దులుపుకుంటారు. అయితే ఇది veniganlda ramu గారు వచ్చినాక వాటర్ ట్యాంకులు కొని వాటికి డ్రైవర్లను ఏర్పాటు చేసి ఆయా ప్రాంతాల్లో ఎక్కడైతే గుడివాడ నియోజకవర్గంలో చుట్టుపక్కల ఆఖరికి టిడ్కో ఇళ్ల దగ్గరికి కూడా, మన బాబు గారు కట్టించిన టిడ్కో ఇళ్ల దగ్గరికి కూడా వాటర్ ట్యాంకుల్ని పంపించి వాటర్ ఇస్తుంటే ఆ మున్సిపల్ అధికారులకి వాటర్ ఇవ్వడానికి వీల్లేదని కొడాలి నాని గారు ఆర్డర్ పాస్ చేశాడు. దాంతో అక్కడ ఆగిపోయి మరి ప్రజలకి సేవ చేయాలనే ఆలోచనతో వచ్చిన veniganlda ramu గారు ఇలా ఆగిపోతే కుదరదని చెప్పి మినరల్ వాటర్ కొని ఒక్కొక్క ట్యాంకి మూడు వేలు పెట్టుకొని ఎక్కడైతే వాటర్ రావట్లేదో ఆయా ప్రాంతాలకి వాటర్ ప్రతిరోజు ఒక పది పదిహేను ట్యాంకులు పంపిస్తున్నారు. అంటే ఒక్కసారి ఆలోచించండి, ఒక ఎమ్మెల్యే ఒక మంత్రిగా ఇరవై ఏళ్ళుగా మనం గెలిపించుకున్నటువంటి ఒక మూర్ఖుడు కనీసం తన స్వలాభం కోసం తన పేరు ఎక్కడ చెడిపోద్దో అని ప్రజల యోగక్షేమాలు కూడా గాలికి వదిలేసి వదిలేసి కొడాలి నాని ఈరోజు ప్రజల మీద కక్ష కట్టినట్టు ఇటు రాము గారు veniganlda ramu గారి ట్యాంకులు తిరగడానికి వీల్లేదని, అటు మినరల్ వాటర్ వాళ్ళకు కూడా ఈరోజు ఎవ్వరు వాటర్ ఇవ్వడానికి వాటర్ ఆ ట్యాంకులకి ఇవ్వడానికి వీల్లేదని ఆర్డర్ పాస్ చేసి వాళ్ళను బెదిరించడం జరిగింది. మరి ప్రజల పరిస్థితి ఏంటి? గుడివాడ ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. ఇరవై ఏళ్ళుగా మనం గెలిపించుకుంటుంది ఒక మూర్ఖుణ్ణి. ఇలాంటి ఈ మూర్ఖుడు స్వార్థపరుడు మన గుడివాడకు అవసరమా? ఇరవై ఏళ్ళుగా కొడాలి నాని చూసాం. ఒక్క అవకాశం మన వెనిగండ్ల రామన్నకిద్దాం, గుడివాడ రూపురేఖలు మార్చుకుందాం. మీకు ఇది తెలుసా గుడివాడ ప్రజలారా? ఒక్కసారి మా కొడాలి నాని గురించి చెప్తాను వినండి. గుడివాడ నియోజకవర్గంలో అటు టిడ్కో ఇళ్ళు, అలాగే కాలనీలు, అలాగే కాళహస్తి కాలనీయే కానీ వార్డుల్లోనే కానీ కొన్ని చోట్ల వాటర్ అసలు వాటర్ అనేది లేదు. పైప్ లైన్లోనే కానీ వాటర్ రావట్లేదు. అలాంటి చోట్లకి కొడాలి నాని గారు వారానికి ఒకసారి ఒక వాటర్ ట్యాంక్ పంపించి సరిపెడతారు, చేతులు దులుపుకుంటారు. అయితే ఇది veniganlda ramu గారు వచ్చినాక వాటర్ ట్యాంకులు కొని వాటికి డ్రైవర్లను ఏర్పాటు చేసి ఆయా ప్రాంతాల్లో ఎక్కడైతే గుడివాడ నియోజకవర్గంలో చుట్టుపక్కల ఆఖరికి టిడ్కో ఇళ్ల దగ్గరికి కూడా, మన బాబు గారు కట్టించిన టిడ్కో ఇళ్ల దగ్గరికి కూడా వాటర్ ట్యాంకుల్ని పంపించి వాటర్ ఇస్తుంటే ఆ మున్సిపల్ అధికారులకి వాటర్ ఇవ్వడానికి వీల్లేదని కొడాలి నాని గారు ఆర్డర్ పాస్ చేశాడు. దాంతో అక్కడ ఆగిపోయి మరి ప్రజలకి సేవ చేయాలనే ఆలోచనతో వచ్చిన veniganlda ramu గారు ఇలా ఆగిపోతే కుదరదని చెప్పి మినరల్ వాటర్ కొని ఒక్కొక్క ట్యాంకి మూడు వేలు పెట్టుకొని ఎక్కడైతే వాటర్ రావట్లేదో ఆయా ప్రాంతాలకి వాటర్ ప్రతిరోజు ఒక పది పదిహేను ట్యాంకులు పంపిస్తున్నారు. అంటే ఒక్కసారి ఆలోచించండి, ఒక ఎమ్మెల్యే ఒక మంత్రిగా ఇరవై ఏళ్ళుగా మనం గెలిపించుకున్నటువంటి ఒక మూర్ఖుడు కనీసం తన స్వలాభం కోసం తన పేరు ఎక్కడ చెడిపోద్దో అని ప్రజల యోగక్షేమాలు కూడా గాలికి వదిలేసి వదిలేసి కొడాలి నాని ఈరోజు ప్రజల మీద కక్ష కట్టినట్టు ఇటు రాము గారు veniganlda ramu గారి ట్యాంకులు తిరగడానికి వీల్లేదని, అటు మినరల్ వాటర్ వాళ్ళకు కూడా ఈరోజు ఎవ్వరు వాటర్ ఇవ్వడానికి వాటర్ ఆ ట్యాంకులకి ఇవ్వడానికి వీల్లేదని ఆర్డర్ పాస్ చేసి వాళ్ళని బెదిరించడం జరిగింది. మరి ప్రజల పరిస్థితి ఏంటి? గుడివాడ ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. ఇరవై ఏళ్ళుగా మనం గెలిపించుకుంటుంది ఒక మూర్ఖుణ్ణి. ఇలాంటి ఈ మూర్ఖుడు, స్వార్థపరుడు మన గుడివాడకు అవసరమా? ఇరవై ఏళ్లుగా కొడాలి నాని చూసాం. ఒక్క అవకాశం మన వెనిగండ్ల రామన్నకిద్దాం, గుడివాడ రూపురేఖలు మార్చుకుందాం.